దాని ఫండమెంటలిస్టులు వీళ్ళు, లేకపోతేనేమో ఈ స్పిరిచువల్ లీడర్స్ కానీ లేకపోతే సైంటిస్టులు కానీ బ్రెయిన్ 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 అని ఓ రీసెర్చ్ చేసి, బ్రెయిన్లో ఏం లేదు, బ్రెయిన్ జస్ట్ రియాక్ట్ అవుతుంది. బ్రెయిన్కి తెలియదు తను రియాక్ట్ అవుతున్నట్టు కూడా. బ్రెయిన్కి నా పేరేంటో తెలియదు, నాకు ఈ పేరు పెట్టకముందు కూడా బ్రెయిన్ ఉంది. బ్రెయిన్లో డేటాలో Hari Raghav అనేటువంటి ప్రోగ్రామ్ ఉంది అంతే. చాలామందికి బ్రెయిన్ క్లిప్ చేసి ఆటిజం అంటే బ్రెయిన్ క్లిప్పులు పెట్టి టెస్ట్ చేస్తారు. తెలివితేటలకు బ్రెయిన్కి ఏం సంబంధం లేదు. All brains are same. ఈ గిఫ్టెడ్ చైల్డ్ లేకపోతే ఆల్బర్ట్ ఐన్స్టీన్ వాళ్ళు 6 bars అంటే వాడాడు, నేను ఎంత వాడాలి, నువ్వు 0 వాడుతున్నావు, అట్లాంటివి అన్నీ చెప్తూ ఉంటారు దిక్కుమాలిని అన్నీ. సరే, ఆ టీచర్లు ఫిజిక్స్ సార్ చెప్పారు సార్ నాకు ఇది, ఫిజిక్స్ సార్కి ఫిజిక్స్ చెప్పమని ఇదెందుకు చెప్పటం? All brains are same. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. IQ test అనేది ఇన్హ్యూమన్. ఆల్రెడీ మన ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ కూడా చెప్పిన IQ test చేయకూడదు, ఇన్హ్యూమన్. ఈ మన వాళ్ళు చేస్తూనే ఉంటారు, వీడు తెలివైనోడు. అక్కడికి మొన్న నేను డిపిఎస్కి వెళ్తే అక్కడ మాట్లాడుకుంటున్నప్పుడు ఒకటి కాల్ చేసింది. ఏంటంటే ఒక పేరెంట్ మాట్లాడుతుంది, మా వాడికి బెంగళూరులో టెస్ట్ చేయించాము డాక్టర్, వాడు బ్రెయిన్ ప్రింట్ తీసి వీడు అప్పుడే ఏరోనాటికల్ ఇంజనీర్ అవుతాడని చెప్పాడు. బ్రెయిన్ ప్రింట్లో తెలుస్తుందా? మన అమాయకత్వాన్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. తల్లి కడుపు నుంచి నేను వచ్చాను, రైట్? ఆ కుక్క కడుపులోంచి కుక్క పిల్ల ఎలా వచ్చిందో అలా వచ్చాను అంతే, నాకేం తెలియదు. కళ్ళు ఇలా తెరుచుకునేసరికి లాట్ ఆఫ్ లైట్. తల్లి కడుపులో హ్యాపీగా ఉంది, ఎందుకంటే అక్కడ నేను తినాల్సిన పని లేదు, బ్రీత్ చేయాల్సిన పని లేదు. ఇక్కడికి వచ్చిన ఆక్సిజన్ తగలగానే లంగ్స్ యాక్టివేట్ అయింది, మెటబాలిజం జరిగి గ్లూకోజ్ డౌన్, ఆకలేసింది. ఆకలిస్తే రియాక్ట్ అయ్యాను, అది ఏడుపని తెలియదు, రియాక్ట్ అయ్యాను అప్పటికేదో. అప్పుడు ఎవరో వచ్చి నా నోట్లో ఒక నిప్పులు పెట్టారు. నిప్పులని కూడా తెలియదు నాకు, అది ఎవరో తెలియదు, నోట్లోకి ఏదో వచ్చింది, దాన్ని కొరికి చప్పరించి అటు చేసి ఇటు చేసి సక్ చేస్తే కొంత లిక్విడ్ వచ్చింది, పాలు మింగితే ఆకలి తీరింది. అది పాలని కూడా నాకు తెలియదు, అది ఫస్ట్ నేర్చుకున్నది. ఇలా పాలు సక్ చేయటంలో ఎవరన్నా ఐక్యూ తక్కువ ఉన్న వాళ్ళు లేకపోతే బ్రెయిన్ తక్కువ ఉన్న వాళ్ళు తక్కువ సక్ చేయటం చూసారా? అందరం సక్ చేసాం, అన్ని జంతువులు సక్ చేస్తున్నాయి కదా. అది నేర్చుకున్న వాళ్ళు స్లో లెర్నర్స్ని చూసారా? నో. పుట్టినప్పుడు ఆల్ బ్రెయిన్స్ are same. తర్వాత మనం పెట్టే టార్చర్ని బట్టి, హాయ్ అన్నామా ఏ అన్నామా అన్న దాన్ని బట్టి వాళ్ళ యొక్క మైండ్లో తేడా వచ్చి వాళ్ళు భయపడినప్పుడు రిలీజ్ అయ్యే కెమికల్స్ బ్రెయిన్ని షట్ డౌన్ చేయటం వల్ల పెర్ఫామ్ చేయలేకపోతున్నారు. కాబట్టి బ్రెయిన్ అంటే ఫిజికల్గా ఉంటుంది, మైండ్ అంటేనేమో సాఫ్ట్వేర్ లాంటిది. ఆ మైండ్ ప్రోగ్రామ్ ఇంపార్టెంట్, అది నెగిటివ్ ప్రోగ్రామ్ కానివ్వకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది మనది అండ్ మన కిడ్స్ కూడా. రైట్ అమ్మా, అర్థమైంది కదా?